కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన విజయవాడలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, M G road, Vijayawada.
ఇవాల్టి రెసిపీ చూస్తున్నారు కదండి, రోజ్ కోకోనట్ లడ్డూస్ అండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటాయి. దీంట్లోకి గీ వేసుకోవాలి. గీ కొంచెం కరిగిన తర్వాత డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ రెండు కప్పులు వేస్తున్నానండి. ఇప్పుడు చక్కగా మనం సిమ్లో దీన్ని కలుపుకోవాలి. ఇదే మనకి చక్కని స్వీట్ ఇస్తుంది కాబట్టి మనం వేరే స్వీట్ ఏం వేసుకోకర్లేదు, ఎందుకంటే కండెన్స్ మిల్క్లో చాలా అంటే చాలా చక్కటి స్వీట్ ఉంటుంది. రోజ్ సిరప్ కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి. కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మంచిగా మనకి కోకోనట్ పౌడర్ అంతా కూడా బాల్స్కి పడుతుందండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాల్టి రెసిపీ చూస్తున్నారు కదండి, రోజ్ కోకోనట్ లడ్డూస్ అండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటాయి. పిల్లలు ఎంతగానో ఇష్టపడతారు. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మనకి రెండే రెండు నిమిషాల్లో ఈ రెసిపీ అన్నది రెడీ అయిపోతుంది. మనకి రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో కూడా రెడీ అయిపోతుందండి. ఈ రోజ్ కోకోనట్ బాల్స్కి చెర్రీతో గార్నిష్ చేస్తున్నాను. ఈ రెసిపీని తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. కోకోనట్ రోజ్ లడ్డూకి కావాల్సిన పదార్థాలు dry coconut powder, cherries, cashew, ghee, condensed milk, rose syrup. ఇక్కడ ముందుగా ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని మంటని సిమ్లో పెట్టుకోవాలండి. దీంట్లోకి గీ వేసుకోవాలి. గీ కొంచెం కరిగిన తర్వాత ఇది డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అండి. మనకి ఇన్స్టెంట్గా మనకి మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ రెండు కప్పులు వేస్తున్నానండి. ఇప్పుడు చక్కగా మనం సిమ్లో దీన్ని కలుపుకోవాలి. గీ అంతా చక్కగా కలిసేటట్టుగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. మనకి ఈ రోజ్ కోకోనట్ లడ్డూస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇన్స్టెంట్గా అయిపోతుందండి. మార్కెట్లో మనకి ఇప్పుడు ఈ పౌడర్స్ అనేది అవైలబుల్గా దొరుకుతున్నాయి కదా, కోకోనట్ పౌడరు. సో మీరు కావాలంటే ఈ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ యూస్ చేసి చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మనం రెగ్యులర్గా కొబ్బరి ఏదైతే ఉంటుందో ఆ కొబ్బరి పౌడర్తో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇలా మనం నేతిలో మూడు నిమిషాల పాటు సన్నని సెగ మీద వేయించుకోవాలండి. చూసారా, లైట్గా మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ కనిపిస్తుంది కదా, ఇలా వేగితే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి రెండు కప్పుల కొబ్బరి పొడికి ఒక కప్పు కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నానండి. కండెన్స్డ్ మిల్క్ అంటే ఏమీ లేదండి, మనకి ఇప్పుడు పాలు పంచదార బాగా కలుపుకుని చేసుకునేటువంటి దాన్నే కండెన్స్డ్ మిల్క్ అంటారు.
ఇదే మనకి చక్కని స్వీట్ ఇస్తుంది కాబట్టి మనం వేరే స్వీట్ ఏం వేసుకోకర్లేదు, ఎందుకంటే కండెన్స్ మిల్క్లో చాలా అంటే చాలా చక్కటి స్వీట్ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా కండెన్స్డ్ మిల్క్ వేసి కోకోనట్ లడ్డూస్ చేస్తే కనుక చాలా ఇష్టంగా తింటారు. బాగా పాలు అన్నది చక్కగా మరగబెట్టి చిక్కటి పాలని పంచదార వేసి బాగా మరగబెడితే వచ్చే మిశ్రమాన్ని కండెన్స్డ్ మిల్క్ అంటారు. మనకి మార్కెట్లో ఇది కూడా అవైలబుల్గా దొరుకుతుంది. ఇప్పుడు మార్కెట్లో దొరికేటువంటి ఇన్స్టెంట్ రెండు రెసిపీస్తో రెండు ఇంగ్రీడియంట్స్తో నేను ఈ కోకోనట్ laddu అనేది చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు నిమిషాల సమయం పడుతుంది మనకి. ఈ రెండు నిమిషాలు కూడా చక్కగా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి గట్టిపడిపోతుంది, దగ్గరకు అవుతుంది అనమాట. చూసారు కదండి, ఇలా చక్కగా మనకి దగ్గరకు అవ్వాలి. మనకి ఉండలు బాల్స్ చుట్టుకునేటట్టు విధంగా మనకి చక్కగా పాకంతో దగ్గరికి అయితే సరిపోతుందండి. ఇలా మనకి కలుపుకుంటున్నప్పుడు ఈ ప్యాన్ నుంచి ఆటోమేటిక్గా సపరేట్ అయిపోతుంది. ఈ కండెన్స్డ్ మిల్క్లోని కోకోనట్ చక్కగా బాగా ఉడికి మగ్గుతుందనమాట. చూస్తున్నారండి, ఇలా మనకి ముద్ద కింద దగ్గరికి అయిపోయింది కదా. సో ఇప్పుడు ఇదే టైంలో మనం ఇప్పుడు దీంట్లోకి ఒక ఫ్యూ డ్రాప్స్ అన్నది రోజ్ సిరప్ వేస్తున్నానండి. రోజ్ సిరప్ కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి. కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఆ ఫ్లేవర్తో బాగుంటుంది. లేదు ఒకవేళ మాకు దగ్గర రోజ్ సిరప్ లేదు అంటే కనుక మీరు డైరెక్ట్గా కూడా ఈ బాల్స్ అనేవి చేసుకోవచ్చు. మంచి కలర్ఫుల్తో మనకి రెడీ అయిపోయింది. చూసారా, పిల్లలు చాలా కలర్ఫుల్గా ఉన్నటువంటి ఏవైతే రెసిపీస్ ఉంటాయో అవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రోజ్ సిరప్ మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసినాక ఈ వేడి వేడి మిశ్రమంలో నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అనేది వేస్తున్నానండి. నెయ్యి వేసుకుంటే మనకి laddu చుట్టడానికి చాలా బాగా వస్తుంది, బాల్స్ చాలా బాగా వస్తాయి. సో ఇలా నెయ్యి వేసుకుని ఒకసారి ఇలా కలుపుకొని ఈ మిశ్రమం అంతా చల్లారినాక బాల్స్ అనేవి చుట్టుకోవాలి. మిశ్రమం అన్నది చక్కగా మనకి చల్లారిపోయింది. ఇప్పుడు చక్కగా మనం మంచి లడ్డూల కింద చేసుకుందామండి. మంచి రోజ్ ఫ్లేవర్తో కోకోనట్ laddu అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో అలా వెన్నలా చక్కగా కరిగిపోతుంది. సో చూసారా, రెడీ అయిపోయింది. ఇలా కోకోనట్ పౌడర్లోని కొంచెం ఇలా బాల్స్ అన్నీ కూడా ఇలా ఒకసారి వేసి ఇలా ఒకసారి రౌండ్ చేసుకుంటే కనుక మంచిగా మనకి కోకోనట్ పౌడర్ అంతా కూడా బాల్స్కి పడుతుందండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది అండ్ టేస్ట్ వైజ్ కూడా సూపర్ అండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.